యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాలను విశ్వకర్మలు ఘనంగా నిర్వహించారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వైకుంఠ ద్వారం వద్ద విశ్వకర్మ భగవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాలను విశ్వకర్మలు ఘనంగా నిర్వహించారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వైకుంఠ ద్వారం వద్ద విశ్వకర్మ భగవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. విశ్వకర్మలు పెద్ద ఎత్తున పాల్గొని సమస్త మానవాళి సంతోషంగా ఉండాలని విశ్వకర్మ భగవానుడికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు కొబ్బరికాయలు కొట్టి తమ భక్తిని చాటుకున్నారు. విశ్వకర్మలు స్థానికులకు, భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. విశ్వకర్మ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో సభ్యులు పాల్గొన్నారు.
ఓం శ్రీధరాయ నమస్కరోమి. శ్రీమన్నృసింహ విభవే.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధాతా ధాతॄణాం భువనశ్చ యస్పతిర్దేవగుం సవితా మహిమాదిశాम्. ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాः పాంతు యజమానం యద్ధాత్. త్రివర్ణపతాకావిష్కరణముహూర్తస్సు ముహూర్తో అస్తు.
కావేరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయంతు మమ అనుకోండి అయ్యా. మమ
మరి ఏం కాలుతున్నాయి? ఇంకా పుల్లు వెంకటన్న.
నా పేరు వడ్లోజు వెంకటేష్, విశ్వబ్రాహ్మణ సంఘం చిన్న స- సభ్యుని నేను కూడా. ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి యాదగిరిగుట్టలో విశ్వబ్రాహ్మణులందరూ కలిసి కూడా ఇటు వీరస్వామి గారు కానీ, అటు మలవోతే భగవంతాచారి భూషణం కానీ, మన రత్నయాచారి లక్ష్మయ్య, మహేష్, వడ్లోజు వెంకటేష్, మన్మదాచారి, రాములన్న, భాస్కర్ అన్న అందరి సమక్షంలో ఒక్క తాటి మీద వచ్చి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా నేడు యాదగిరిగుట్ట పట్టణంలో విశ్వకర్మ భగవాని సింహద్వారం వద్ద పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదాలు, కొబ్బరికాయలు వేద పండిత్ విశ్వబ్రాహ్మణ వేద పండితుల చేత పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా కూడా ఇక్కడ విశ్వబ్రాహ్మణుల చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, మా విశ్వబ్రాహ్మణుల దాంట్లో కూడా చిన్న చిన్న కలహాలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కలహాలకు పోకుండా అందరం ఒక్కతాటి మీద పోయి, మనకు చాలా అన్యాయం జరుగుతుంది. మనం అటువంటి అన్యాయం జరగకుండా మనం అందరూ ఒకతాటి ఉండి మన అన్నదాన సత్రం నిల- నిలబెట్టుకోవాలని చెప్పి.
వీరస్వామి, నేను మీ సంఘం గుట్టల యాదగిరి గుట్టల సంఘము అధ్యక్షునై ఈ మన ఎనిమిది వందల గజాల జోగాన్ని ఈ రూమ్లో కట్టినాం. కట్టిన దగ్గర అట్లా ఈ ఈ కేసీఆర్ దయ వల్ల పోయినాయి పోయినాయి. అప్పుడు ఇప్పుడు కడదామని సూరజ్ దగ్గర జాగా తీసుకొని అన్నదాన సత్రం నిర్మాణం పని చేస్తున్నాం. ఈ మీ మన దానికి మీ యాదగిరి గుట్ట విశ్వబ్రాహ్మణులు అందరూ అయితే పని చేయాలని కోరుకుంటున్నాం.
ఇవాళ చేసిన కార్యక్రమం అని చెప్పు. ఇవాళ.